హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాల్టి వీడియోలో అల్లం గారెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దసరా నవరాత్రుల్లో నాలుగవ రోజు అమ్మవారికి అల్లం గారెల్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు కదా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ అల్లం గారెల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అల్లం గారెల్ని తయారు చేసుకోవడానికి ఇక్కడ 250 గ్రామ్స్ మినపప్పును తీసుకుంటున్నాను. మినప్పప్పులో రాళ్ళు దుమ్ము ఏమీ లేకుండా శుభ్రం చేసుకొని ఇలా ఒక బౌల్లోకి 250 గ్రామ్స్ మినపప్పుని వేసుకొని వాటర్ వేసుకొని శుభ్రంగా మినపప్పుని వాష్ చేసుకోవాలి. ఇలా మినపప్పుని శుభ్రం చేసుకున్న తర్వాత మరలా వాటర్ వేసుకొని కనీసం ఒక 4 గంటలు మినపప్పుని బాగా నాననివ్వాలి. ఇప్పుడు మినపప్పు అయితే 4 గంటల తర్వాత బాగా నానిపోయి ఉంటాయి కదా. ఇప్పుడు ఈ మినపప్పుని రుబ్బుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొన్ని మినపప్పుని వేసుకోండి. మినపప్పుని వేసుకున్న తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చిని ఇలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత అందులోకి అల్లం ముక్కలను కూడా వేసుకొని ఒక 2 రెమ్మలు ఫ్రెష్గా అలాగే శుభ్రం చేసుకున్న కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న మినప్పిండిలోకి 1.5 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వను వేసుకోవాలి. బొంబాయి రవ్వను వేసుకున్న తర్వాత మరొకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బొంబాయి రవ్వను వేసుకోవడం వల్ల పైన క్రిస్పీగా అలాగే ఆయిల్ పీల్చకుండా గారెలు వస్తాయి. కాబట్టి బొంబాయి రవ్వను వేసుకొని ఇలా మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిగిలిన మినపప్పుని పిండిగా రుబ్బుకోవాలి. దీనికోసం ఇక్కడ నేను వెట్ గ్రైండర్లో మినపప్పుని వేసుకొని పిండిని రుబ్బుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీలో అయినా వేసుకొని పిండిని రుబ్బుకోవచ్చు. ఇలా గ్రైండర్లో వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు గారెల పిండిని రుబ్బుకోవాలి. అలాగే పిండిలోకి తగినంత ఉప్పుని వేసుకొని ముందుగా రుబ్బి ఉంచుకున్న ఈ పిండిని కూడా ఇందులో వేసుకొని మొత్తం కలిపి రుబ్బుకోవాలి. ఇలా అంతా మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు ఈ విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గారెల్ని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, అప్పుడే గారెలు అనేవి బాగా వస్తాయి. ఆయిల్ కాగేలోగా ఇలాగా చేపెట్టి ఒకసారి పిండంతా కలుపుకొని గారెల్ని తయారు చేసుకోవాలి. ఇలా ఆయిల్ కవర్ కానీ లేకపోతే చేతి మీద కానీ గారెల్ని మీకు నచ్చినట్లుగా వేసుకోండి. గారెల్ని తయారు చేసుకునే ముందు చేతిని ఇలాగా ఒకసారి తడుపుకొని పిండి ముద్దను తీసుకొని ఇలా గారెల్ని ఒత్తుకున్నారంటే పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న గారెల్ని బాగా కాగిన ఆయిల్లో వేసుకొని గారెల్ని ఎర్రగా వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం కష్టంగా ఉందనుకుంటే ఒక గెరిటెని తీసుకొని ఇలాగా వాటర్లో ముంచుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం పిండిని వేసుకొని గారెల్ని తయారు చేసుకోవచ్చు. ఇలా తడి చేసుకున్న గరిటెలోకి కొంచెం పిండిని వేసుకొని చేతిని తడుపుకొని ఇలా గారెలు షేప్ చేసుకొని నిదానంగా ఆయిల్లో వేసుకోవాలి. లేకపోతే ఆయిల్ అనేది చిందుతుంది, మీద పడుతుంది. అలాగే ఆ తడ అనేది ఆయిల్కి తగలకూడదు. అలాగే నిదానంగా వేసుకుంటే షేప్ అవుట్ అవ్వకుండా ఇలా రౌండ్గా వస్తాయి.
అలాగే గారెల్ని ఆయిల్లో వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలాగా ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టేసి గారెల్ని వేయించామంటే పైన త్వరగా మాడిపోతాయి, లోపల సరిగా ఉడకవు, పచ్చి పచ్చిగా ఉంటాయి. కాబట్టి నిదానంగా గారెలు ఇలాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడైతే గారెలు రెడీ అయిపోయాయి, అల్లం గారెలు. మీకు ఇంకా కావాలంటే అల్లాన్ని తురుముకొని కూడా కలుపుకుంటే అల్లం ఫ్లేవర్ అనేది ఇంకా బాగా తగులుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన హోమ్ మంత్ర ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.